నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఎంపీ వేమిరెడ్డిని కలవడం జరిగింది. నెల్లూరు జిల్లాలోని డాన్స్ కళాకారులు వారి కుటుంబాలు దాదాపు ఏడు వందల కుటుంబాలున్నాయంటూ అందులో మూడు వందల యాభై పైచిలకు డాన్సర్లు అబ్బాయిలు, అమ్మాయిలు, చిన్నపిల్లలు సైతం డాన్స్ కళ మీద బ్రతుకుతున్నారని, ఇటీవల జరుగుతున్న ప్రమాదాలలో కుటుంబాలకు పెద్ద దిక్కుగా ఉండే కొందరు అబ్బాయిలు డాన్సర్లు యాక్సిడెంట్ రూపాన దుర్మరణం పాలవుతున్నారని, అలాంటి నిరుపేద కళాకారులకు ఇన్సూరెన్స్ సంబంధిత ప్రభుత్వ పరంగా అందేలా కళాకారులకు ప్రభుత్వం ఆదుకునేలా చూడాలని, వీపీఆర్ ట్రస్ట్ ద్వారా ఏదైనా ప్రమాదాలలో చనిపోయిన కుటుంబాలకు ఆపద వస్తే ఆదుకునే అండను కోరుతూ వినతి పత్రం సమర్పించారు.
ఎవరు అందరూ పూర్ ఫ్యామిలీస్, కొంచెం మన ట్రస్ట్ ద్వారా ఏదన్నా ఇన్సూరెన్స్ చేపిస్తే హెల్ప్గా ఉంటుంది సార్ అందరికీ.
ఇన్సూరెన్స్
అంటే అందరికీ ఇన్సూరెన్స్ పాలసీకి సంబంధించి ఏదైనా మీ ట్రస్ట్ ద్వారా మా కళాకారులు
చెప్తాను, కనుక్కోవాలి సబ్జెక్ట్.
కళాకారులకి కళాకారులకు సంబంధించి ఏది లేదు సార్ నెల్లూరులో.
కరెక్టే, అసలు చేయొచ్చా లేదా, ట్రస్ట్ చేయొచ్చా లేదా కనుక్కుంటాను.
ఇన్సూరెన్స్ మాకు ఏదైనా ఏదైనా
ఇన్సూరెన్స్ పిలిపించుకొని మాట్లాడు.
ఏదైనా జరిగిందంటే మాకు ఏదైనా వచ్చేటట్టు చేస్తే
అదే అదే అర్థమైంది నాకు, సబ్జెక్ట్ అర్థమైంది. ఏదైనా అయితే మీకు ఇన్సూరెన్స్ ఉండేటట్టు
అట్టెళ్ళు
సార్ కనుక్కొని. సరే, ఇన్సూరెన్స్
నీ ఫోన్ ఫోన్ నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించి మేమంతా డాన్స్ కుటుంబ సభ్యులం. మాకు మా యూనియన్ అనే ఒక ప్లాన్ తోటి మేమందరం ఏడు వందల మంది కుటుంబాలతోటి నాలుగు వందలకు పైగా డాన్సర్లు అందరం ఒక యూనిటీగా మేము నెల్లూరు జిల్లాలో ఉంటున్నాం. మేము మా యొక్క ఆలోచన ప్రకారం మా ఎంపీ గారిని ఒక దాతగా ముందుకు రమ్మని కోరుతూ వారి ఇంటి వద్దకు రావడం జరిగింది.
ఈరోజు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా dance masters and dancers welfare association సభ్యులందరూ మన ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభా ప్రభాకర్ రెడ్డి గారిని కలిసి వారికి రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. మా కళాకారులు మా కళాకారులు మూడు వందల యాభై మంది, అలాగే వారికి నమ్ముకొని జీవిస్తున్న ఏడు వందల మంది కుటుంబాలకు అండగా మేము నైట్ ఈవెంట్స్ చేసుకొని తిరిగి వచ్చే క్రమంలో చాలామంది యాక్సిడెంట్లకు గురి కావడం జరుగుతుంది. సో ఇలా యాక్సిడెంట్లు జరిగిన అప్పుడు మై మాకు మేమే మా ఉన్న కళాకారులు సభ్యులు అందరం తలా కొంచెం వేసుకొని ఇలాగా కొంచెం అమౌంట్ ఆ కళాకారులు డ్యామేజ్ జరిగిన కుటుంబాలకు కానీ, ఆ డ్యామేజ్ జరిగిన పర్సన్స్ కానీ, సభ్యులకు కానీ ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మాకంటూ ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగిన సమయంలో ఉపయోగపడుతుందని ఎంపీ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి విన్నవించడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మేము ఇన్సూరెన్స్ మీకు చేపి చేపిస్తామని మాట ఇచ్చారు. చూసుకొని చెప్తా ఉన్నారు. అలాగే మా టీంకి ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.